హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో పొద్దు పొద్దున్నేనండి. పొద్దున్నే మార్నింగ్ అయితే లేచి డైలీ రొటీన్ విలేజే కదా ఎప్పుడులాగానే. మంచులో ఉండటం గురించి చలి ఎక్కువ అండి. అసలు వాతావరణం బాబాయ్ చాలా దారుణంగా ఉంది. ఫస్ట్ వెళ్ళిన కాడ నుంచి ఇలాగే ఉంది, సంక్రాంతి దాకా ఇంతేనంట మొత్తం. నేనైతే ఇదిగో మొత్తం పగుళ్ళు వచ్చేస్తున్నాయి ముఖము పెదాలు అంత. మనం మంచులో ఉండటమే కదా, గుడి దగ్గర మంచులోనే, ఇంటికాడ ఉన్న మంచులోనే, ఇంకెక్కడైనా మంచులోనే. ఆడవాళ్ళు అంటేనే మంచులో ఉంటాము ఎక్కువ శాతం. కష్టమే కదా మరి మంచుకు వర్షం కురిసినట్టు కురిసేస్తుంటే. ఇంకా ఈరోజు అందుకే కొన్ని రోజుల నుంచి పొద్దున్నే వీడియో కాకుండా మధ్య మధ్యాహ్నం సాయంత్రం ఒక 5 మినిట్స్ పెడుతున్నాను అంతే. ఇవాళ అయితే ఇంకా తొందరగా ఎర్లీగా లేచిపోయాం కదా అని లేచాం కదా, పొయ్యి అయితే అంటించేసాను, నీళ్ళు కాసాను, పిల్లలు స్నానం చేసేస్తారని. అట్ల గురించి కట్ట పెట్టడం గురించి ఇలాగా మొత్తం గాలికి ఎగిరిపోతుంది ఇల్లు అంతా, ఇక్కడ స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం అంతా. నీళ్ళైతే కాకపోయినా అమ్మ నువ్వు స్నానం చేస్తావా? నేనైతే ఈవిడైనా వాళ్ళ నాన్నగారు చూపిస్తానండి.
ఏం తెచ్చారు రాజమండ్రి?
ఇదిగోండి కౌంజులు అయితే తీసుకొచ్చాడు మా ఆయన గారు, నిన్న రాత్రి తెచ్చాడు. నిన్న అంతమానం ఇదిగోండి రాజమండ్రి నుంచి తెచ్చాడు కదా, రాత్రి అంతమానం నీళ్లు కట్ట పెట్టి తోడేసి కట్టేశాడు. నీళ్లు గట్ట పెట్టి బతికిచ్చాము. రాత్రి అంటే ఖాళీ లేదు, రాత్రి 8-9 అయిపోయింది వచ్చేసరికి. ఇంకా అందు గురించి ఇబ్బందిగా ఉందని మేమైతే కొయ్యలేదు. ఇప్పుడైతే మా ఆయన గారు క్లీన్ చేసేస్తారు. చూసారు ఎలాగే వెళ్ళిపోయినాయో. అయినా బతుకుంటాం మంచిదేలే, చచ్చిపోతే ఏం తెల్లరపడి చలికి ఉండవేమో అనుకున్నాను, కానీ కొంచెం వాటర్ బియ్యం గింజలు అన్నీ అత్తం గురించి బాగానే ఉన్నాయి, బతికే ఉన్నాయి మొత్తం. అయితే పొద్దున్నే వేసారని నేను పనులు చేసుకుంటే టీ ఎలాగెత్తుందో పద్మిని, ఆవిడే టీ అంటే ఆవిడే ఇచ్చేద్దండి. క్లీన్ చేసేస్తారా?
ఇది నిన్న నీళ్ళు మా పిల్ల పద్యం బాగా నీళ్ళు కలిపి బాగా పెట్టిందండి.
నీళ్ళు కలిపి పెట్టిందా, పాలు కలిపి పెట్టిందా?
పాలు నీళ్ళు ఎక్కువ పోసి పెట్టింది.
ఉబ్బడి చేసిందండి. నేనైతే స్ట్రాంగ్గా పెట్టేస్తానని పిల్లలు చూసావా ఎంత బాగా పెట్టింది. అది ఏం చేసేది కానీ రా, అంట్లో అయితే తోమేశాను. పొద్దున్నుంచి ఇదే పని నాకు. వంటగదిలో సామాను అన్నీ తోమాలి ఇప్పుడు. కాకపోతే నీళ్ళు రండి. ఇదిగోండి మరమరాలు ఉండలు మళ్ళీ తీసుకొచ్చాడు రాజమండ్రి నుంచి. షష్టి తెచ్చాం కదా అయిపోయినాయి అని ఇవి తీసుకొచ్చాడు. కమలాలో ఇంకా అన్ని ఐటమ్స్ తెచ్చేసారు ఆయన. కొబ్బరికాయలు అయితే షష్టి కొన్ని కొన్ని మిగిలిపోయి ఇంకా అయితే జాయిగా కుట్టి దగ్గర అయితే అమ్మేస్తున్నాం. గెల్లో అక్కడ పక్కన పెట్టారా, అక్కడ దాసారా, లోన అక్కడ పెట్టారా? సర్లే అండి. మా ఆయన గారు రాజమండ్రి నుంచి తెచ్చిన పిట్టలు అయితే బాగు చేశారు. కౌన్సులు అట్లే కౌన్సులు అంటారంట. చక్కగా క్లీన్ చేసి అవన్నీ కొంచెం అది కోసేసి కట్ చేసి క్లీన్ చేసి అయితే మాంసం అయితే రెడీ చేసి ఇచ్చేసారు. ఇదిగోండి తోకలు ఈకలు కట్టు ఉంటాయి కదా, ఎన్ని అయితే తీసేశారు. ఇంత అయితే వచ్చింది, 4 ఇట్లకి ఇంత వచ్చిందండి. కెమెరా తీసేవాళ్ళు లేరు, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మా ఆయన గారు అయితే కొట్టు దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంటికాడ టిఫిన్ అయితే అట్లేసాను ఈరోజు. ఇంకా టిఫిన్ హడావిడిలో ఈ చేయడానికి గంట పట్టిందంటండి. గంట చూసారా ఎంత వచ్చిందో, 4 ఇట్లకి ఎంత వచ్చింది. అవి తెల్లారిపాటిగా ఆరిపోని. ఫస్ట్ తెచ్చినప్పుడు చక్కగా నిగనిగలాడితే నీళ్ళు పెట్టేసి ఉంటాయి కదండి, లావుగా ఉన్నాయి. అప్పుడు అయితే వద్దునేమో, తెల్లారిపాటికి సప్పబడిపోయినాయి. ఒకరోజు మనిషి తినలేక చూసారా లాగేసినట్టు పీకిపోయినట్టు ఉంటారు, గాలి కొట్టేసినట్టు. సేమ్ అదే పొజిషన్లో అవి కూడా అలాగే ఉన్నాయి. ఇంకా ఎలాగైతేనే ఇంకో 2 రోజులు ఆగినా కానీ ఇబ్బంది అయిపోద్ది కదా అని కట్ చేసి ఇంక క్లీన్ చేస్తారు, రెడీ చేస్తాం. చికెన్ అయితే అదే మాంసం అయితే రెడీ చేసి ఇచ్చేసారు. మా ఆయన గారు అయితే కొట్టు దగ్గరికి వెళ్ళిపోయి టిఫిన్ చేసి ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని స్కూల్కి పంపించేసాను. కెమెరా పట్టుకునే వాళ్ళు లేరు, ఇబ్బంది అయిపోతుంది ఇప్పుడు. నేనే పట్టుకుని నేనే చేయాలి. ఇంకా అందుకనే వండే విధానం ప్రాసెస్ అంతా స్కిప్ చేస్తాను, టైం పడుతుంది కదని. అదైతే రెడీ అయిపోయింది. వంట అయితే అన్నం అయితే వండేసాను. పొయ్యి అంటించాను కదండి పొద్దున్న, పొయ్యి మీద అయితే రైస్ వండేసాను. ఇంకా అది ఇంకా ఎలా పొయ్యి మండుతుంది కదని ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గబెట్టేసాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆ కర్రీ వండేయాలి. వండేసి పిల్లలు మధ్యాహ్నానికల్లా వస్తారా, అదైతే రెడీ చేసి పెట్టేయాలండి. చూపించాను కదా మాంసం, అదైతే రెడీ చేసాను. కూర ఇంకా మసాలా కట్ట అయితే నూరేసుకున్నాను, మిక్సీ పట్టేసానండి. ఇంకా నూరలే, శనికలు నూరుదామన్నా ఎక్కువ టైం పడుతుంది, మళ్ళీ అవన్నీ కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా అని ఇంకైతే మిక్సీలో అయితే పట్టేసాను. చూడండి కర్రీ పొయ్యి మీద అయితే వండాను, చూసారా. కర్రీ అయితే ఉడికిపోయింది. లిప్ బామ్ అంటే ఇది పెదాల్లో మొక్కలు పగలకుండా ఉంటాయి, కొంచెం పగిలినట్లుగా రాసుకుంటాక మళ్ళీ మృదువుగా ఉంటాయి. తీసుకున్నాను నిన్న తీసుకొచ్చాడు రాజమండ్రి నుంచి. పెదాలు పగుళ్ళు వచ్చేస్తుంది, శీతాకాలం కదండి, అసలు ఉండదు నాకు అసలు తినే వచ్చేస్తాయి. ఇంక ఇది ఇలాగైతే రాసుకుంటే తగ్గిద్ది. నేను ఎప్పుడు ఇదే వాడతాను. వ్యాధులను కొనుక్కుంటాం కానీ వ్యాధులను రాసుకోవచ్చు, కానీ పెదాలకు బాగా పనిచేద్దాం, మంట గట్ట తగ్గి కొంచెం బాగుంటుంది. ముఖాన్ని కూడా రాసుకుంటే ఇలాగా మృదువుగా పగులినట్టు గట్రా నీట్గా ఉంటుందని కనపడదు. ఎక్కువ శాతం తొందరగా రిలీఫ్ అయిపోద్ది. వ్యాధులను అయితే ఇవాళ రాసి సాయంత్రం రాసి కొంచెం టైం తీసుకుంటుంది కదా, ఇదైతే కొంచెం తొందరగా చూపించేద్దాం మనకి, అందుకే తెప్పించుకున్నాను. ఇదైతే 50 రూపాయలు ఎంతనంట, నిన్న షాప్లో తీసుకొచ్చాడు మా ఆయన గారు. లిప్ కేర్ అంటారు దీన్ని, లిప్ కేర్ అంటారు, లిప్ బామ్ కూడా అని అంటారు. ఇంక ఈరోజు వీడియో ఇదే. నేను కూడా చిన్నగా ఇంత మొత్తం రైస్ తీసేసుకుని కొట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోతానండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, బాయ్. అంతమాన వీడియోలు ఇలాగే చెప్తున్నానా, నచ్చితే లైక్ చేసుకోండి, నచ్చితే లైక్ చేసుకోండి, మరి తప్పదు. మీకు ఇంటాకి బోరుగా ఉన్నా నాకు చెప్పడానికి బోరుగా ఉండదు, ఎందుకంటే అవసరం మాది కాబట్టి.